అందుకు ఇష్టమైతే చెప్పను, అప్పుడు మనం పొత్తు పెట్టుకుందాం.
హ్మ్. హ్మ్.
ఏది జనసేన బీజేపీ కలిసి ఉన్నాయి కదా తెలుగుదేశంతో పొత్తు అన్నప్పుడు అందుకైతే ఓకే అని.
హ్మ్. హ్మ్.
అందుకని ఇప్పుడు ఈయన ఇద్దరి మధ్యన చాలా గ్యాప్ ఉంది ఇదంటోంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఈ రోజు వరకు మళ్ళీ సంప్రదింపులు జరగట్లేదు?
అవును. హ్మ్.
50-50 అని అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్.
50-50లో మేము తీసేసుకుంటాం, మాకు 50% ఇవ్వమంటలా, మన ఇద్దరు కలిపి 50% తీసుకో.
హ్మ్. ఓ పక్క చర్చలే జరగట్లేదు అంటున్నారు. ఓ పక్క 50-50 అంటున్నారు.
ఈ ముక్క ఫస్ట్లో చెప్పారంటున్నా నేను, ఫస్ట్లో చెప్పినటువంటి మాట అది.
హుహు. హ్మ్. అదే. హ్మ్.
అందుకని ఆ తర్వాత ఎట్లా కలపాలో అర్థం కావట్లేదు ఆయనకి.
హ్మ్.
వాళ్ళేమి పడిపోయే పరిస్థితుల్లో ఉంటే తగ్గి వీళ్ళ దగ్గరికి రావాలి, పోనీ వీళ్ళు ఏమన్నా అడ్వాంటేజ్ పొజిషన్లో ఉంటే వీళ్ళు డామినేట్ చేసి వాళ్ళని లాక్కు రావాలి.
హ్మ్. దీనికి ఒప్పుకోకపోయినా 50-50 ఒకవేళ ఏమన్నా 90% అయితే టీడీపీ అంగీకరించదు. లేదన్నా భారతీయ జనతా పార్టీ, జనసేన సింగిల్‌గా కలిసి ఈ ఫార్ములా అన్న అప్లై చేసి, అంటే నిజంగా చిరంజీవి లాంటి వాళ్ళ మద్దతుకి కోరి పూర్తిగా కాపు సామాజిక వర్గం సపోర్ట్ అది బీజేపీకి కనుక వెళ్తే హంగొచ్చే అవకాశం ఉంటుందా?
ప్రాక్టికల్గా ఇందులో నాకు ఒకటి కనబడుతుందండి, వాళ్ళంతా 50-50 అన్న పాయింట్ వెనకాల ఉన్న లాజిక్ ఏంటంటే, తెలుగుదేశంకి సంపూర్ణ మెజార్టీతో కనుక అధికారంలో ఉంటే మిత్రపక్షాన్ని తొక్కుతుంది కానీ ప్రయోజనం ఉండదు.
హ్మ్.
లైక్ ఒకప్పటి నితీష్ కుమార్, ఒకప్పుడు ఉద్ధవ్ థాకరే వాళ్ళ పార్టీ, బాల్ థాకరే వాళ్ళ పార్టీ ఇది. అదే సంకీర్ణం అన్నప్పుడు ఈ యాంగిల్లో మనకి అడ్వాంటేజ్ ఉన్నప్పుడే సాధ్యమవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బీహార్లో ఇద్దరు 50-50 పోటీ చేశారు కాబట్టి ఇవాళ నితీష్ కుమార్ అనలేకపోతున్నాడు కదా, ఎందుకు మళ్ళీ ఎన్డీఏ దగ్గరికి వచ్చాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే ఉద్ధవ్ థాకరే ఏం పీకలేకపోతున్నాడు కదా.
హ్మ్.
50-50 వచ్చినప్పుడు అవతలోడు కూడా మన కంట్రోల్లో ఉంటాడు.
అవును. హ్మ్.
ఇక్కడ అట్లాంటి కంట్రోల్ కావాలి.
హ్మ్.
లేదు ఇక్కడ పవన్ కళ్యాణ్కి అడ్వాంటేజ్ చేసినట్టే కదా వాళ్ళు, ఏమయ్యా నీకోసమే కదా చెప్తుంది అనేటువంటి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పవన్ కళ్యాణ్ ఒక ఆస్పెక్ట్లో చూస్తే పూర్తిగా లొంగిపోయినట్టు కనబడుతుంది, అంటే అబ్జర్వ్ చేస్తే.